వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ మళ్ళీ జైలుకి వెళ్ళారు, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ మళ్ళీ ఆయనకి రిమాండ్ కూడా విధించింది కోర్టు పద్నాలుగు రోజుల పాటు. అంటే ఇప్పుడు నందిగం సురేష్ మొన్న కేసులో అరెస్ట్ అయ్యారు, కొన్ని రోజులు జైల్లో ఉన్నారు, బయటికి వెళ్ళిపోయారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ అప్పుడు కూడా బెయిల్ కోసం తిరిగారు, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో కేసులో లోపలేశారు, మళ్ళీ పద్నాలుగు రోజులు రిమాండ్. మళ్ళీ కథ మామూలే, మళ్ళీ ఆయన కోసం బెయిల్ కోసం తిరగాలి, మళ్ళీ వెళ్ళాలి. అప్పుడు కూడా నందిగం సురేష్ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించారు. ఇప్పుడు మళ్ళీ అరెస్ట్ అయ్యారు, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వచ్చి పరామర్శిస్తారు. మన వంశీ అరెస్ట్ అయినప్పుడు ఆయన వెళ్ళారు, పరామర్శించారు. అలాగే అందరినీ పరామర్శించట్లేదు అనుకోండి, ఆ బోరుగడ్డ అనిల్ని ఏం పరామర్శించలేదు కదా ఆయన జైలుకి వెళ్తే. కాకపోతే ఇక్కడ మళ్ళీ నందిగం సురేష్గా వెళ్ళారు కాబట్టి మరి ఈయన ఏమన్నా మళ్ళీ పరామర్శిస్తారా? మళ్ళీ వైసీపీ లీగల్ టీం ఇంకా ఇంకా బెయిల్ కోసం ప్రయత్నం చేస్తూ ఉండాలి, ఎవరో ఒకరు అరెస్ట్ అయ్యి లోపలేస్తూ ఉంటున్నారు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఏం జరిగిందంటే నందిగం సురేష్కి మళ్ళీ ఇప్పుడు అసలు కథ మొదలవబోతుంది. ఎందుకంటే ఇప్పటికే వల్లభనేని వంశీ ఎంత ఇబ్బంది పడుతున్నారు జైల్లో అందరికీ తెలుసు. ఒక కేసు మీద ఒక కేసు, ఒక కేసు మీద. మొన్నంటే లక్కీగా బెయిల్ వచ్చి బయటికి వెళ్ళిపోయారు. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నందిగం సురేష్ని బయటికి వదిలే ప్రసక్తే లేదు అన్నట్టుగా వ్యవహారం ఉందా? ఇక్కడ కూడా పీటీ వారెంట్లు వేసి ఈయన కూడా సేమ్ ట్రీట్మెంట్ మిగిలిన వాళ్ళు ఎలాగైతే ఉన్నారో అలాగే ఈయనకు కూడా జరగబోతుందా? ఏది ఏమైనా వైసీపీ నేతలు ఇంకా బిక్కు బిక్కుమంటూ ఉంటున్నారు. ఈ వరుస అరెస్టులు చూస్తూ ఉంటే ఎప్పుడు ఏ కేసు పెడతారు, ఏ ఎవరు వచ్చి నోటీస్ ఇస్తారు, అరెస్ట్ చేస్తారు అనేది. మొత్తానికి ఇప్పుడు నందిగం సురేష్ పద్నాలుగు రోజులు రిమాండ్ అయితే విధించింది కాబట్టి రిమాండ్ ఖైదీగా ఆయన మరొకసారి జైలుకి వెళ్ళారు. మరి ఎప్పుడు బయటకు వస్తారు? ఇప్పుడు స్టార్ట్ అయిన ఈ కథ ఎటు నుంచి ఎన్ని మలుపులు తిరిగి చివరికి ఎలాంటి ట్విస్టులు చూడాల్సి వస్తుందో నందిగం సురేష్ అరెస్ట్ విషయంలో చూడాలి.